హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మరొక హర్రర్ స్టోరీతోని వచ్చేసింది మీ Sowmya యూట్యూబ్ ఛానల్. ఓకే, ఇప్పుడు మరొకసారి ఫ్రెండ్స్, ఎవరైనా న్యూ ఉంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు నా వీడియోని ప్లీజ్ చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక నేను స్టోరీలోకి వెళ్తాను. అది ఏమిటి అంటే అంబులెన్స్లోని రక్త పిశాచి. అదేంటి అంబులెన్స్లోని రక్త పిశాచి అంటున్నారు అనుకుంటున్నారా? అయితే మీరు స్టోరీ ఫుల్గా చూడండి, మీకు అర్థమైపోతుంది రక్త పిశాచి ఏమిటా అనేసి అనుకు అనుకుంటున్నారు. మీకు స్టోరీ చూస్తే ఫుల్గా అర్థమైపోతుంది. ఓకే, ఇప్పుడు మనం స్టోరీలోకి వెళ్ళిపోదాము. మరొకసారి ఫ్రెండ్స్, ఎవరైనా న్యూ ఉంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు స్టోరీలోకి వెళ్దాము. రాణి అనే ఒక అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయి చూడడానికి చాలా అందంగా ఉంటుంది. తను ఎవరైనా చూస్తే అంటే ఇష్టపడతారు. అయితే రాణికి చెల్లెలు ఉంటుంది. తన పేరు రవలి. రవలి అయితే తను కొంచెం రంగుగా ఉంటుంది బాగానే, కానీ రాణి కన్నా అంత అందంగా ఉండదు. కానీ తను కూడా చాలా బాగుంటుంది రవలి కూడా. కానీ అందరూ రాణిని చూసేసరికి రవలిని మెచ్చుకోరు, రాణినే మెచ్చుకుంటారు. తను చదువులో కూడా ఫస్ట్ వస్తుంది, చాలా బాగా చదువుతుంది. అలాగే తిను కూడా బాగా చదువుతుంది. కానీ ఎందుకో తెలీదు, రాణినైతే అందరూ ఇష్టపడుతూ ఉంటారు. అయితే రవలికి ఆ సంగతి చూసి చాలా బాధపడుతుంది. నేను మా అక్కలాగే కదా బాగా చదువుతాను, అన్నీ చేస్తున్నాను, తనంత అందంగా కాకపోయినా నేను బాగుంటున్నాను కదా, మరి ఎందుకు అలాగా అందరూ రాణినే ఇష్టపడుతున్నారు, నన్నైతే ఎవరూ ఇష్టపడటం లేదు, కనీసం మాట్లాడడానికి కూడా రావటం లేదు, అందరూ అక్కతోనే స్నేహం చేస్తున్నారు అని చాలా బాధపడుతుంది రవలి. అలా బాధపడుతూ తన పేరెంట్స్కి చెబుతుంది. తన పేరెంట్స్ అంటారు, నువ్వేమీ బాధపడకమ్మా, నువ్వు బాగుంటావు కదా, ఒకరు ఇష్టపడతాడని మనం ఉంటామా ఏంటి, వాళ్ళ అది మన సంగతి వాళ్ళకి అనవసరం, వాళ్ళ సంగతి మనకు అనవసరం, మనము హ్యాపీగా ఉంటే చాలు, అక్క గురించి నువ్వు బాధపడకు, అక్క అందంగా ఉంది అందరూ లైక్ చేస్తున్నారు అని నువ్వు మటుకు అక్క మీద ఈర్ష్య పెట్టుకోకు, నువ్వు మటుకు బాగా చదువుకొని మంచి పొజిషన్లోకి రావాలి, ఇలా ఈర్ష్యాభావం వచ్చిందనుకో అవును నీ చదువు కూడా ఆటంకం అవుతుంది, అలాగే అన్నిటిలోని కూడా నీకు ఇబ్బంది అవుతుంది అని అంటారు.
సరేనమ్మా నేను చదువుకుంటాను, నేను ఈర్ష్య పడను అనేసి అంటుంది. ఆ తర్వాత రవలి చదువుకుంటూ ఉంటుంది. అలాగే రాణి కూడా చదువుతూ ఉంటుంది. కానీ రాణికి చిన్న అహంకారంలాగా వేరపడుతుంది. అందరూ తనని మెచ్చుకోవడంతో పొగుడుతూ ఉండడంతో నేను బాగా చదువుతానని కూడా మెచ్చుకుంటున్నారు. ఇంకేమి నేను ఇప్పుడు చదవకపోయినా వీళ్ళందరూ మెచ్చుకుంటున్నారు కదా, మార్క్స్ ఎలాగోలా వచ్చేస్తాయి, నాకు ఎలాగా అన్నీ వచ్చు కదా అనే ఈర్ష్యగా తయారవుతుంది. దానివల్ల చదువు మీద ఇంట్రెస్ట్ చూపించదు. తన అందాన్ని అద్దంలో చూసుకుంటూ పొగుడు పొగుడుతూ ఉంటుంది. ఇలాగా ఉంటుండగా ఎగ్జామ్స్లోని రాణికి తక్కువ మార్కులు వచ్చి రవలికి ఎక్కువ వస్తాయి. దానితో రాణికి చాలా కోపం వస్తుంది. ఏమిటి నన్ను అందరూ మెచ్చుకున్నారు కదా, నేను సరిగా రాయకపోయిన మార్క్స్ ఎందుకు వేయలేదు అని వెళ్ళి తన సార్స్ని అడుగుతుంది. వాళ్ళు అంటారు, చూడమ్మా నిన్ను మెచ్చుకుంటున్నాము, కానీ నువ్వు సరిగా రాయకపోయినా నీకు మేము ఎలాగ మార్క్స్ వేస్తాము, అలా మార్కులు వేస్తే నీలాగా అందంగా ఉన్న వాళ్ళందరూ మార్కులు మాకు వెయ్యండి అనుకునే వస్తారు, ఇంకా చదువులోని డల్ అయిపోతారు, చదవకుండా మార్క్స్ వేస్తే మాకే ఇబ్బంది, మీ భవిష్యత్తు మేమే కదా పాడు చేసాము అనుకుంటాము అనేసి అన్నారు. లేదు మీరు నాకు మంచి మార్క్స్ వెయ్యాలి, మా చెల్లి కన్నా నాకే ఎక్కువ వెయ్యాలి అనేసి అంటే, చూడు నువ్వు చదివితే చదువు, నిన్ను మెచ్చుకుంటున్నాం కదా అనేసి నువ్వు ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడితే ఊరుకో, మీ పేరెంట్స్కి కంప్లైంట్ ఇస్తాను అని అంటే, ఏంటి మా పేరెంట్స్కి కంప్లైంట్ ఇస్తారా, వాళ్ళేమి నమ్మరు మీరు చెప్పింది అని అంటారు. సరే ఇప్పుడే నీ ముందే ఫోన్ చేస్తాము, అప్పుడు నమ్ముతున్నాడో లేదో చూద్దాము అనేసి అంటారు. దానితో పేరెంట్స్కి ఫోన్ చేసి ఇలా చెప్తారు. అయితే సరేనండి అనేసి వాళ్ళు పెట్టేస్తారు. ఇంటికి వస్తుంది రాణి. వచ్చాక రాణిని కొడతారు. కొట్టడంతో నన్ను చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమగా చూసుకున్నారు, ఇప్పుడు మీరు ఎందుకు నన్ను కొట్టారు అంటే, సార్స్తో ఇలాగైనా మాట్లాడడం, ఇన్నాళ్ళు నువ్వు పెరిగి అయిన సంస్కారము అంతా ఏమైంది, చదవకుండానా అందం కోసం అందము అద్దంలో చూసుకొని పొగిడిపోయి పొగుడుతూ ఉండేవాడు దానివి, చదువుకోవచ్చు కదా అని అంటే, నేను చదువుకోకపోయినా వాళ్ళు మార్క్స్ వేస్తారనుకున్నాను, వాళ్ళు నన్ను ఎప్పుడు మెచ్చుకుంటున్నాడు కదా, ఒకసారి వేయడానికి ఏమైంది అనేసి అంటుంది. ఏంటి వేసేది, నువ్వు చదువుకుంటేనే నీకు ఆ చదువు గురించి తెలుస్తుంది, మార్కులు వేసేస్తే మటుకు నీకు ఏంటి యూజు అంటే, ఏం యూజు, నేను అందంగా ఉన్నాను అంతే కదా, అందరూ మెచ్చుకుంటున్నారు బాగా చదువుతున్నానని, ఈసారికి నన్ను వదిలేచ్చు కదా, అలాగా ఎగ్జామ్స్లో వేయచ్చు కదా మార్కులు అంటారు.
నీకు ఏమి చెప్పినా నీ బుర్రకి ఎక్కదు అనేసి అంటారు. ఛీ, మీరంతే, మీరెప్పుడు చెల్లికే ఇష్టపడుతున్నారు, ఇన్నాళ్ళు నన్ను మెచ్చుకున్నది అంతా అబద్ధం అంటే నువ్వు అలా అనక్కమ్మా, నువ్వు కూడా మాకు ఇష్టమే, మీ ఇద్దరూ ఇష్టమే అనేసి అంటే ఏం కాదు మీకు చెల్లంటేనే ఇష్టం అని లోనికి వెళ్ళిపోయి మళ్ళీ తన అందాన్ని చూసుకుంటూ ఉంటుంది. ఆహా, నేను ఎంత అందంగా ఉన్నానో, చదువు లేకపోతే ఏమైంది అనేసి మళ్ళీ అక్కడ చూసుకుని నవ్వుకుంటూ ఉంటుంది. అలా నవ్వుకుంటూ ఉండు పిచ్చిదానిలాగా తయారవుతూ ఉంటుంది తన ఫేస్ని రోజు చూసుకుంటూ ఉంటూ. ఆ తర్వాత ఏమిటి అద్దము మసకొచ్చిందా ఏమిటి, నాలో నీ అందం కొంచెం డల్గా కనిపిస్తుంది అనేసి వేరే అద్దం కాస్త చూస్తుంది. ఆ అద్దం కూడా అలాగే ఉంటుంది. ఏమిటి ఇలాగొస్తుంది, నా ఫేస్ మాడిపోతుందా, అమ్మో ఇంకా నన్ను ఎవరు మెచ్చుకోరే అనేసి తను దిగులు చెందడం ప్రారంభిస్తుంది. ఈ తర్వాత ఈలోగా పెళ్ళీరు వచ్చిన వల్ల పెళ్లి సంబంధం చూస్తాడు. చదువంతా అయిపోతుంది. అయితే ఎలాగోలాగా రాణికి జాబు చిన్న జాబు లాంటిది వస్తుంది. రవళికి పెద్ద జాబు చేస్తుంది. ఛీ, చెల్లికి మటుకు మంచి జాబు వచ్చింది, నేను అందంగా ఉన్నా నాకు మంచి జాబు ఇవ్వలేదు అనేసి అనుకుంటుంది. ఆ తర్వాత తను ఏదో ఒక జాబు చూసుకొని మెల్లిగా ప్రమోషన్ తెచ్చుకుంటాను అని జాయిన్ అవుతుంది. తర్వాత పెళ్లి చూపులకి వచ్చినప్పుడు అక్కని చూస్తాడు. అయితే మీ అక్క చాలా బాగుంది, అందంగా ఉంది, కానీ మాకు ఇంత అందంగా ఉండేవాళ్ళు మాకు వద్దు, ఎందుకంటే వాళ్ళలోని అహంకారం ఉంటుంది అందంగా ఉన్నామని, ఇంకా వాళ్ళు మాతోని కలిసి ఉండరు, మాకు మామూలుగా ఉంటే చాలు, అదిగో ఆ అమ్మాయే మాకు కావాలి అనేసి అంటారు. అయితే ఈలోగా రవలి ఏమిచి ముందు మా అక్కకి అయితే కానీ నేను చేసుకోను అంటే మీ అక్కకి మరో సంబంధం చూస్తాము అంటారు. చూసేది ఏదో మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎవరికొని ఇవ్వచ్చు కదా మంచి వాళ్ళకి అని అంటే, లేదు లేదు అలాగైతే మరి నేనే నేనే చేసుకుందును కదా, మాకు ఇంత అందమైన వాళ్ళు వద్దు అని అంటారు. ఏమైంది అందంగా ఉంటే అనేసి అంటే, చూసావా ఎంత గేరగా అడుగుతున్నావు, ఇదే అహంకారము నీలో ఏర్పడుతుంది, తర్వాత నీకు పుట్టే పిల్లలు కూడా నీలాగే ఉంటే వాళ్ళు నీలాగే తయారవ్వచ్చు, నీ గురించి మాకు అంతా తెలుసు, నిన్ను మటుకు మేము కోడలుగా మటుకు చేసుకోము అనేసి అంటే, ఎందుకు చేసుకోరు ఎందుకు చేసుకోరు అనేసి కోపంగా నా అక్కడున్న అద్దానికి తన తల పగలగొట్టుకుంటూ పడిపోతుంది. తనతోని ఆ తలకి రక్తం అది కారి కోల్పోతుంది. వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేస్తుంటోని అంబులెన్స్లోని తీసుకెళ్తూ ఉంటారు. నేను అందగతిని, నన్ను అంబులెన్స్లో తీసుకెళ్ళకండి అనుకొని అలా పిచ్చిదానిలా వాగుతూ వాగుతూ ఆ అంబులెన్స్లోనే చనిపోతుంది. చనిపోయాక వీళ్ళందరూ చాలా బాధపడతారు. ఇది అందంగా ఉంది అని అందరూ మెచ్చుకోవడంతోనే దీనికి ఇలా అహంకారం వచ్చింది, లేకపోతే అన్నిటిలోని మంచి పొజిషన్లో ఉండి చివరకు ఇలాగా మారింది.
అనేసి అంటారు. సరే అనేసి అనుకొని తర్వాత కొన్నాళ్ళు అయిపోయాక తనని అలా బాధపడుతూ అలాగా మెల్లి మెల్లిగా మర్చిపోదాం అనుకుంటారు. ఈలోగా రవళికి మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తారు. తను మటుకు వాళ్ళ అక్కని మీద ఇష్టంతో తనకి పుట్టే పాపకి వాళ్ళ అక్క పేరే పెట్టుకుంటుంది. పెట్టుకొని రాణి అని ఎంతో ప్రేమగా చూసుకుంటుంది. ఇలాగా ఒకరోజు వేరే వాళ్ళకి యాక్సిడెంట్ అయిన వల్ల వాళ్ళు తనని తీసుకొని అక్కడ అంబులెన్స్లో తీసుకెళ్తూ ఉంటే ఈలోగా అందులోంచి ఒక నీడలా కనిపిస్తుంది. నీడలా కనిపిస్తే ఎవరు ఈ నీడ ఏమిటి అని అంటే తను అలాగా ఒకేసారి కనిపిస్తుంది. అమ్మో దెయ్యము అని భయం పడిపోతారు. అందులో ఉన్న దెబ్బలు తగిలిన ఆ వ్యక్తి లెగలేకపోతూ ఉంటాడు, భయంతోని వణుకుతూ ఉంటాడు. అయితే లేచి వచ్చి నువ్వు నాకన్నా అందంగా ఉన్నావురా, నువ్వు బతకూడదు అనేసి వెంటనే అక్కడ ఆ వ్యక్తిని కరిచేస్తుంది. పీకని పట్టుకొని కొరికేస్తుంది. ఆ కొరికేయడంతో అతను అక్కడికక్కడే గిలగిలా కొట్టుకొని చనిపోతారు. మిగతా వాళ్ళు దిగిపోతారు కదా, వాళ్ళందరూ సేఫ్ అవుతారు. తర్వాత ఇలాగే మరొకసారి ఇదే అంబులెన్స్లోనే మరొకరు ఎక్కడంతో వాళ్ళు కూడా అతను నల్లగా ఉంటాడు. అయితే చూసి నువ్వు బాగున్నావురా, నిన్ను చంపేస్తానంటే నేనేం బాగున్నాను, నువ్వే బాగున్నావు, నేను నల్లగా ఉన్నాను అంటే నలుపైన అనవసరం, నేను చనిపోయాక ఈ అంబులెన్స్లోని ఎవరు వచ్చినా సరే వాళ్ళందరూ నాకు అందంగానే కనిపిస్తున్నారు నాకన్నా, అందుకేనే నేను నిన్ను చంపేస్తాను అనేసి తనని కూడా కొరికేస్తారు. అయితే ఇలాగా ఈ అంబులెన్స్లోని ఇలాగ రోజు రోజు ఎవరో ఒకరిని కొరికేస్తూ చంపేస్తూ ఉంటుంది. ఒకసారి అందులో ఉన్న పేషెంట్ అయితే తప్పించుకొని వెళ్తారు. కానీ అక్కడ ఉన్న నర్సు మటుకు దొరికిపోతుంది. నర్సుని అలాగే కొరికేస్తుంది. తర్వాత మరొకసారి అలాగే వెళ్తూ ఉంటారు. ఈలోగా వచ్చి అక్కడ నర్సుతోని పాటు దెబ్బలు తగులుతున్న వ్యక్తి ఉంటారు. తనని కూడా అలాగే చంపేస్తుంది. తర్వాత వేరే ఆవిడ డెలివరీ నొప్పులతోని బాధపడుతూ తనని ఎక్కించుకొని అలాగా వెళ్తూ ఉంటారు. అలా వెళ్తున్న వల్ల అక్కడికి వస్తుంది. ఆ కడుపులోని ఉన్న బిడ్డని చూస్తుంది. ఆహా, ఈ బిడ్డ కూడా అందంగా ఉన్నాడే, ఈ బిడ్డలోని రక్తం నాకు కావాలి, నేను కూడా అందంగా వచ్చేస్తాను, లేకపోతే నా బాడీ అంతా నాకు రక్తంగా కనిపిస్తుంది అనేసి నా ముఖం అంతా రక్తంగానే ఉంది అని ఆ కడుపులోకి దూరిపోతుంది. దూరిపోయి అందులోని బిడ్డని కొరికేస్తూ ఉండడంతో దీనికి నొప్పులు ఎక్కువైపోయి గట్టిగా అరుస్తూ ఉంటుంది. వెంటనే అక్కడున్న నర్సు చూస్తూ ఇలాగా చూసేసరికి ఆ కడుపులో నుంచి ఇలాగ చీల్చుకొని రక్తం అంతా బయటికి వస్తుంది. అలా చూసి భయం పడిపోతుంది. అంబులెన్స్ ఆపండి ఆపండి అంటే ఆపుతారు. కానీ లేచి ఈ ఆ కడుపుతో ఉన్న బిడ్డని, ఆవిడని, అక్కడున్న నర్సుని, ఆ డ్రైవర్ని కూడా చంపేస్తుంది. తర్వాత ఇదంతా గమనించిన అందరూ పోలీసు కంప్లైంట్ ఇస్తారు. ఇచ్చేసరికి ఈ వ్యాన్ ఇంకా ఉంచకూడదు, ఉంచితే ఇంక ఇలాగే జరుగుతూ ఉంటుంది, ఎవరినో ఒకరిని ఆ రక్త పిశాచి వచ్చి చంపేస్తుంది, ఈ వ్యాన్ని మనము కాల్చేద్దాము, లేకపోతే ఇంకా ఇంతే ఎవరో ఒకళ్ళు దొరికిపోతున్నారు అంటే దీని బదులు కాల్చేసే బదులు దాన్ని ఏదో మూలన మూసి ఉంచేద్దాము అని అంటే సరే అయితే ఒకవేళ కాల్చేస్తే వేరే అంబులెన్స్ చూసుకోవచ్చు కదా, ఇది అలాగ మూత పెట్టి ఉంచేస్తే అందులోనే ఎవరైనా వస్తారేమో అని ఎదురు చూసుకుంటూ ఉండొచ్చు కదా అనుకుంటారు. సరే అనేసి ఆ అంబులెన్స్ అలాగే ఉంచేస్తారు. మూసేసి ఉంచడంతో ఆ అంబులెన్సు తను ఉదయము పది గంటలకు చనిపోతుంది కదా, అలాగే ఉదయము పది అయ్యేసరికి అంబులెన్స్ బయటికి వస్తూ ఉంటుంది. ఈలోగా వేరే వాళ్ళకి నొప్పులు స్టార్ట్ అవుతాయి. నొప్పులు స్టార్ట్ అయ్యాక ఫోన్ చేస్తారు. వాళ్ళు ఇగో వచ్చేస్తున్నాం అనేలోగా ఈ ఈ అంబులెన్స్ వస్తుంది. ఇదేంటి డ్రైవర్ అయితే కనిపించట్లేదు, అంబులెన్స్ వచ్చింది అనేసి అనుకుంటుంటే వెంటనే డోర్ ఓపెన్ అయ్యి ఈ కడుపుతో ఉన్న వ్యక్తి అలా లోనికి వెళ్ళిపోతుంది. వాళ్ళు పట్టుకునేస్తే వాళ్ళు కూడా వెళ్ళిపోతూ ఉంటారు. వెంటనే వదిలేస్తారు. తను లోనికి వెళ్ళిపోయాక గట్టిగా అరుపులు అరుస్తూ ఉంటుంది. కానీ వాళ్ళందరూ ఏమీ చేయలేకపోతారు. తను కిటికీలోంచి చూస్తే బయటికి చాలా అగ్గిలాగా కనిపిస్తూ ఉంటుంది, చీకటిగా ఉంటుంది. ఒక సైడ్ చూస్తే చీకటిగా ఉంటుంది, ఇంకో సైడ్ చూస్తే అగ్గి కనిపిస్తుంది. తను గట్టిగా అరుస్తున్న వెంటనే తిని మటుకు ఆ కడుపులో ఉన్న బిడ్డని తనని కూడా కొరికేసి చంపేస్తుంది. చంపేసి మొత్తం తినేస్తుంది. తినేయడంతో అక్కడ తినేసి ఆ బోన్స్ బట్టలు అక్కడే ఉండిపోతాయి. తర్వాత ఇలాగే రోజు కూడా పది అయ్యేసరికి రావడం, ఎవరో ఒకరు ఎక్కడం, వాళ్ళని చంపేయడం జరుగుతూ ఉంటుంది. ఈలోగా పోలీసులకి ఈ సంగతి తెలిసి ఒకసారి ఆ అంబులెన్స్ చూద్దాము అక్కడ ఎలాగుందో ఏటో అనేసి చూసేసరికి అందులోని బోల్డ్ బోన్స్ బట్టలు కనిపిస్తూ ఉంటాయి. కానీ అది నిండిపోయినట్లు ఉండదు. అన్ని బట్టలు ఉన్నా సరే బోల్డ్ అంత ప్లేసు ఉన్నట్లు ఉంటుంది. అయితే ఈ పోలీసు వాళ్ళు చూసి ఈ అంబులెన్స్ మరొకసారి వెళ్తున్నప్పుడు ఒకసారి గమనించుదాము, అప్పుడు అర్థమవుతుంది అనేసి అనుకుంటారు. తర్వాత వీళ్ళు అలాగే చూస్తూ ఉంటారు. తర్వాత అంబులెన్స్ అక్కడ ఉండి మాయమైపోతుంది. ఇదేంటి మాయమైపోయింది, ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అని ఇటు అటు చూస్తూ ఉండేసరికి ఎవ అందరికీ తెలియజేస్తారు. ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉన్నా అంబులెన్స్ డ్రైవర్ కనిపిస్తే ఎక్కండి, లేకపోతే ఎక్కవద్దు, దూరంగానే ఉండండి అనేసి అంతా చెప్తారు. కానీ ఈలోగా అక్కడికి ఒక అంబులెన్స్ వచ్చి ఆగుతుంది. ఆగేసరికి అందులోని మనిషి కనిపిస్తూ ఉంటాడు. అక్కడ మనిషి ఉన్నారు అంటే ఆ అంబులెన్స్లోని ఉన్నట్లే అంటే హాయ్ మేడం రండి రండి ఎక్కండి అనేసి ఒక లేడీ ఆవిడ అంటుంది. ఇదేమిటి లేడీ ఆవిడ ఉంది కదా అనేసి అనుకుంటారు. వీళ్ళందరూ ఎక్కుతారు. ఎక్కేసరికి వెంటనే వీళ్ళందరూ నీ అక్కడ కొరికేసి చంపేస్తుంది. ఆ తర్వాత ఇలాగే మరుసటి రోజు కూడా జరుగుతుంది. ఇదేమిటి అంబులెన్స్లోని మనిషి లేకపోతే ఎక్కొద్దన్నాం కదా అని వీళ్ళు గమనించుదాము అనుకుంటారు. సరే ఆ అంబులెన్స్ అక్కడున్న ప్లేస్లో ఉంటారు. అది మాయమైపోయి మళ్ళీ కొద్ది ప్లేస్లో కనిపిస్తుంది. వీళ్ళు వెంటనే ఆ అంబులెన్స్ వెనక్కే ఫాలో అవుతూ ఉంటారు. అందులోని ఒక లేడీ కనిపిస్తుంది. ఈ లేడీ ఫోటో తీద్దాము అనేసి ఫోటో తీస్తారు. తీసి వెళ్తూ ఉంటారు. ఆ అంబులెన్స్లోని వేరే వ్యక్తులు ఇలాగే ఎక్కుతూ ఉంటే ఎక్కొద్దు ఎక్కొద్దు అనేసిలోగా అంబులెన్స్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. వెంటనే వాళ్ళని కూడా చంపేస్తుంది. తర్వాత వీళ్ళు ఆ ముసుగు రూపం ముసుగు దగ్గర ఉన్న అంబులెన్స్ చూసేసరికి ఎవరు ఎక్కారో ఆ వ్యక్తి యొక్క బట్టలు అక్కడ కనిపిస్తాయి. అయితే ఈ అంబులెన్స్లో ఉన్న ఆడావిడ చేస్తున్నట్లు ఉంది, మనం మనుషులు లేకపోతే ఎక్కొద్దన్నాం కదా, అందుకే అక్కడ తను కనిపిస్తున్నట్లు ఉంది అనేసి అనుకుంటారు. తన ఫోటోని మొత్తం పేపర్లోని టీవీలోనే వేసి చెప్తారు. తర్వాత తన పేరెంట్స్ తన ఫోటోని చూసి పోలీసు వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళు ఇదంతా చెబుతారు. మీ అమ్మాయి దెయ్యం అయిపోయి ఇలా చాలామందిని చంపుతుంది అనేసి అంటే సరే మేము వెళ్తాము తనకి నచ్చ చెబుతాము అనేసి అంటారు. సరే అనేసి అంటాడు. ఈలోగా అక్కడ అంబులెన్స్ మూసి ఉంటే అందులోకి తన పేరెంట్స్ ఎక్కుతారు. ఎక్కేసరికి వెంటనే ఆ అంబులెన్స్ మాయమైపోయి మళ్ళీ కొద్ది ప్లేస్లోకి వస్తుంది. వచ్చేసరికి వీళ్ళు ఒకవైపు చూస్తే చీకటిగా ఒకవైపు నిప్పుల్లో కనిపిస్తుంది. ఈలోగా తన కూతురు అక్కడికి వస్తుంది. ఎందుకమ్మా నువ్వు ఆత్మగా మారేవు, ఎందుకు ఇలాగ అందరినీ చంపుకొని తింటున్నావు, ఎందుకు నువ్వు ఉన్నప్పుడు కూడా నీకు ఎంతో మంచి పేరు ఉంది, ఆ పేరు అంతా నువ్వే చెడగొట్టుకుంటున్నావు కదా అంటే, నేను ఏం చేసేది, నాకు ఎవరైనా చంపేసి రక్తం తాగపోతే నాకు అస్సలు మనశ్శాంతిగానే ఉండటం లేదు, రోజుకి ఒక్కరిని కాదు పది మందినైనా చంపాలనిపిస్తుంది, అందుకే చంపేసి వాళ్ళ రక్తాన్ని నేను తాగేస్తున్నాను.
ఇప్పుడు కూడా వేరే రక్తం కోసం వెళ్తున్నాను, మీరు దిగిపోండి, లేకపోతే మిమ్మల్ని చంపేసి రక్తం తాగేస్తాను అంటే తాగి ఏ తాగి నిన్ను కన్నాము కదా, కని పెంచాము కదా, అందుకు మాకు ఈ శాస్తి జరగవలసిందే, చంపేయంటే మీరు నన్ను కని పెంచారు, నన్ను ప్రేమగానే చూశారు, మిమ్మల్ని అయితే నేను చంపదలుచుకోలేదు అంటే మరి వాళ్ళు కూడా వేరే వాళ్ళకి పుట్టిన వాళ్ళే కదా, ఎంతో ప్రేమగా పెరిగిన వాళ్ళే కదా, వాళ్ళని నువ్వు చంపుతున్నావే, ఎందుకు ఇలాగ ఇంత పాపాత్మురాలుగా తయారవు, నీ చెల్లెలకి నువ్వంటే ప్రేమ, ఆ ప్రేమతోనే నీ పేరు పెట్టింది, కానీ ఇలాగ సంగతి తెలిసిందంటే తనకు పుట్టే ఆ పిల్లవాని పేరు కూడా మార్చేస్తుంది ఇంకా అంటే మార్చేస్తే మార్చేయని, నాకైతే ఇంకా దానికి నాకు సంబంధమే లేదు, నువ్వు దాని గురించి గుర్తు చేసావనుకో తనని పాటు తన భర్తని ఆ పిల్లల్ని కూడా చంపేసి కొరికేస్తానంటే వద్దు, మేము ఇంక గుర్తు చెయ్యము అనేసి అంటారు. అయితే మీరు దిగిపోండి అంటే లేదు వేరే వాళ్ళకి మీకు దొరకనివ్వము అంటే మీరు దిగండి లేకపోతే మిమ్మల్ని చంపేస్తాను అనేసి అంటది. వద్దు మేమైతే దిగము అనేసి అంటారు. దిగండి అని అరుస్తూ ఉంటుంది. వాళ్ళు మటుకు మేము దిగము, వేరే వాళ్ళకి నిన్ను దొరకనివ్వము, మమ్మల్ని చంపుకొని తినే అనేసి అంటది. మీకు చెప్తున్నానా అని చాలా సీరియస్గా నోటి నుండి రక్తంతోని జుట్టు విరబోసుకొని భయంకరమైన కళ్ళుతోని చూస్తూ ఉంటుంది. తన పేరెంట్స్కి చాలా భయం వేస్తుంది ఆకారం చూసేసరికి. అయితే దిగండి దిగండి అంటే దిగరు. వెంటనే తను ఊదేయడంతో వాళ్ళిద్దరూ ఎగిరిపోయి పడిపోతారు. వెనకనున్న పోలీసులు వచ్చి వాళ్ళని వెంటనే ఆ పోలీసులు వాళ్ళ వ్యాన్ ఆపి వాళ్ళని తీసుకొని లేపు వాళ్ళని లేపుతారు. ఆ వ్యాను అలా వెళ్ళిపోతుంది. ఆ వ్యాన్ వెనక మరి కొంతమంది ఫాలో అవుతూ ఉంటారు పోలీసులు. ఎవరైనా రక్షించుదామనేలోగా ఈలోగా ఆ పోలీసు వ్యాన్ వెళ్తూ ఉన్న వాళ్ళే ఒకరు ఎగిరిపోయి ఆ వ్యాన్లోకి దూరిపోతారు. దూరిపోయి అలాగా ఫినిష్ అయిపోతారు. అయితే తన పేరెంట్స్ మమ్మల్ని మటుకు ఏమీ చేయలేదు, మమ్మల్ని అయితే చంపేయమన్నా ఇంక చూశారు కదా మమ్మల్ని ఎలా తోసేసిందో అనేసి అంటే అవును తను రక్త సంబంధం ఇంకా పెట్టుకున్నట్లుగా ఉంది, అందుకే మిమ్మల్ని ఏమీ చెయ్యలేదు, కానీ ఇప్పుడు ఎలాగా అందరినీ ఎలా రక్షించాలి, ఇలాగా రోజు ఎవరినో ఒకరిని చంపేస్తూ తినేస్తుంది అనేసి అంటారు. అదే అర్థం కావటం లేదు, ఎవరినైనా కనుక్కుందాము అనేసి అనుకుంటారు. తర్వాత కనుక్కుంటారు. ఒక కొంతమంది స్వామీజీని కనుక్కుంటే అప్పుడు అంటారు ఆ వ్యాన్లోనే తను చనిపోయింది అంటున్నారు కదా, ఆ వ్యాన్లోని తనకు సంబంధించిన బట్టలు ఏమైనా ఉన్నాయా అంటే ఉన్నాయి అని అంటే మొత్తము ఏ ఉన్నాయో అవన్నీ తీసుకొచ్చియండి, బట్టలు అయితే చాలు, బట్టలు అన్నీ పట్టుకొచ్చేసి ఆ వ్యాన్లోని వ్యాన్లోని పెట్రోల్ వేసి కాల్చేసి ఆ బట్టలు కూడా అందులో పడేయండి, అప్పుడు మీ అమ్మాయి కూడా విముక్తి చెందుతుంది వ్యాన్తో పాటు అనేసి అంటే సరే అనేసి మొత్తం అన్ని బట్టలు తీసుకొస్తుంది. తర్వాత ఇంకేమైనా ఉన్నాయేమో అనేసి అని అనుకుంటూ చూస్తూ ఉంటారు. అక్కడ తీసుకొచ్చి ఇంకా ఇంటి దగ్గర ఏమైనా ఉన్నాయేమో ఆలోచిస్తుంటే ఈలోగా రవళి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి ఆ అమ్మాయి ఎక్కడున్నారు అంటే మొత్తం ఈ సంగతి చెప్తారు, చెప్పకూడదు అనుకునే చెప్తారు. అయితే ఇలాగ తీసుకొచ్చావమ్మా, మీ ఆ వ్యాన్ కాల్ చేస్తేనే మీ అక్కకు విముక్తి కలుగుతుంది, లేకపోతే అందరినీ కాల్ చేస్తుంటే అలాగా అక్కది నా దగ్గర ఒకటి ఉండిపోయింది అనేసి అంటే ఏం ఉండిపోయింది ఏంటి అనేసి అంటే అక్కకి ఎంతో ఇష్టమైన చెవురింగులు నా దగ్గరే ఉంచుకున్నాను అంటే వెంటనే ఆ చెవురింగులు కూడా తీసుకొచ్చి, లేకపోతే ఇవన్నీ మేము చేసిన రింగులోకి దూరిపోవచ్చేమో అనేసి అంటే సరేనమ్మా నేను ఇప్పుడే ఆ రింగులు తీసుకొస్తాను, ఎక్కడికి తీసుకురావాలి చెప్పు అంటే అప్పుడు ఆ ప్లేస్ చెప్పడంతో తన చెవురింగులు తనకు సంబంధించినవి ఏమున్నా తనవన్నీ పట్టుకొచ్చేస్తుంది. అవి కూడా వ్యాన్ మీదే పడేసి పెట్రోల్ పోసి కాల్చేస్తారు. ఆ లోన్ నుంచి నన్ను కాల్చేస్తున్నారా అమ్మ, నన్ను ఎందుకు ఇలా కాల్చేస్తున్నారు, నేనైతే ఇలా మీరు ఎక్కుతుంటే రోజు అంబులెన్స్లో నన్ను చూసుకుందుడు కదా, ఇప్పుడు నన్ను కాల్చేసి ఎందుకు ఇలా చేస్తున్నారు అంటే నన్ను విముక్తి నీకు విముక్తి చేయడానికే అమ్మా, నువ్వు ఇలాగా ఉండి ఇలా అందరినీ చంపేయడం ఏం బాగోలేదు, అందుకే నీకు విముక్తి కోసమే మేము ఇలాగ చేశాము అనేసి అంటాడు. అయితే ఏం చెల్లి, నువ్వు నీ దగ్గర ఉంచుకున్న చెవురింగులు కూడా పడేసావే, నీ కూతురికి నా పేరు పెట్టావు కదా, మరి దాన్ని వేసేస్తావా ఏంటి అని అంటే దానికి నీ పేరు మార్చేస్తాము, ఏటి మార్చలేదు కదా నేను ఇప్పుడే వస్తాను అంటే లేదు, నా కూతుర్ని తన తండ్రి తీసుకెళ్ళి పేరు మార్చేస్తున్నారు అంటే లేదు మార్చకముందే నేను వెంటనే బయటికి వచ్చేస్తాను అంటే ఇంకొంచెం పెట్రోల్ పోసి నిప్పులు అవి పెడుతూ ఉంటారు. అక్కడ వెంటనే పేరు మార్చేయండి అని ఫోన్ చేసి చెబుతుంది. అయితే ఈ ముందు ఈ ఈ పూజలు అవి కాదు, పేరే మార్చేద్దాము అని తన పేరు సరళ అని పెడదామనుకుంటారు. వద్దు రాఖీ సర రాఖీ ఉంది కదా వద్దు అనేసి అంటారు. సరే అయితే ఇంకా ఏం పెడదాము ఆలోచించుకుంటూ ఉంటారు. ఇంకా ఆలోచించుకుంటే ఆవదు, దీని పేరు వెంటనే సలోని అని పెట్టేయండి అంటారు. సలోని కూడా దీ చూసుకుంటుందా ఏమిటి అని అంటే మరి ఇప్పుడు ఎలాగా ఎలాగా అనేసి అనుకుంటారు. కావ్య అని పెట్టేద్దాము అంటే సరే అనేసి కావ్య అని పెట్టేస్తారు. ఈలోగా తను బయటికి ఇలా వచ్చి పోతూ పేరు మార్చేయడంతో తను మళ్ళీ లోనికి వెళ్ళిపోతుంది. మంటలు ఎక్కువ అవడంతో చుట్టూ మంత్రాలు అన్నీ ఉంటాయి. ఆ వ్యాన్ మొత్తము కాలిపోతుంది. అలా కాలిపోయి తను కూడా కాలిపోతుంది. తర్వాత అందులో నుంచి దీపము అలాగా వెళ్తూ ఆకాశంలోకి వెళ్తూ వీళ్ళందరికీ దండం పెట్టి నన్ను క్షమించండి, మీ అందరినీ ఎవరినో ఎవరినో చంపేశాను, నన్ను క్షమించండి అని అవి అక్కడ అలాగా మాయమైపోతుంది దీపంతో పాటు. ఆ తర్వాత తనకి విముక్తి కలుగుతుంది. ఇక్కడ తన పేరు మీద ఎన్నో పూజలు అన్నీ చేస్తారు. చేసి వీళ్ళు కూడా హ్యాపీ అవుతారు. అయితే దీనికి మళ్ళీ పేరు మార్చేదమ్మా రాణి పెట్టేదమ్మా అంటే వద్దు, ఇంకా వద్దు, కావ్యగానే ఉన్ని అంటే సరే కావ్యగానే ఉంచుతాము అని అనుకుంటారు. చూసారా ఫ్రెండ్స్, తను అందంగా ఉంది అని అందరూ మెచ్చుకోవడంతో ఎంతో మంచిగా ఉన్న అమ్మాయి తను పిచ్చిదానిలా తయారవడమే కాక చివరి చివరికి అంబులెన్స్లో తన ప్రాణాలు పోగొట్టుకొని అదే అంబులెన్స్లో ఎక్కిన వాళ్ళందరినీ చంపేసింది. రక్త పిశాచిగా మారింది. చివరికి తనకి ఆ వ్యాను కాల్చేయడంతో విముక్తి చెందింది. అసలు మొదటిలోనే ఇలా జరుగుతున్నప్పుడు ఆ వ్యాన్ని కాల్చేస్తే అవుదును కదా, ఇంతమంది చనిపోకుండా ఉందురు కదా, ఏదైనా టైం రావాలి కదా. ఆ టైం ఇప్పుడు వచ్చిన వల్ల తను రాణి అలాగా కాలిపోయి చనిపోయిన ఆత్మ ఉండి ఆ వ్యాన్లోని కాలిపోయింది. ఆ అంబులెన్స్లో కాలిపోయి ఆత్మ విముక్తి చెందింది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చుతుంది అనుకుంటున్నాను. Bye friends, bye.